నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
అసలు కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి నియమాలు పాటించాలంటారు? ఆ రోజు శివునికి ఏ విధంగా పూజ చేస్తే మంచిదండి?
కార్తీక మాసం అమావాస్య రోజు మొదలైంది.
హ్మ్.
ఓకే, కార్తీక మాసం అంటే ఏంటి? బేసిక్గా దీపావళి రోజు ఏం జరిగింది? రాముడికి కృష్ణుడికి సక్సెస్ వచ్చింది కదా.
హ్మ్.
బేసిక్గా చంపాలంటే బేసిక్గా రావణాసురుడు ఓడిపోయాడు, నరకాసురుడు ఓడిపోయాడు, రాముడు గెలిచాడు, కృష్ణుడు గెలిచాడు.
హ్మ్.
అంటే మంచి అనేది గెలిచింది.
గెలిచిందంట.
పన్నెండు నెలల్లో ఈ నెల మంచికి హండ్రెడ్ పర్సెంట్ పవర్ ఉంటుంది.
హ్మ్.
ప్రతి నెల అలా ఉండదు. ప్రతి నెల చాలామంది తప్పులు చేస్తారు, తప్పించుకుంటూ ఉంటారు. ఈ నెల అలా కాదు.
ఓకే.
ఈ నెల శిక్ష పడుతుంది, గిఫ్ట్ కూడా వస్తుంది.
హ్మ్.
ఎవరు గిఫ్ట్ వస్తుంది? మంచి చేసిన వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది. చెడు చేసిన వాళ్ళకి కేసులు బుక్ అవుతాయి, ఆరోగ్యాలు పాడవుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి, పెళ్ళిళ్ళు విరిగిపోతాయి.
హ్మ్.
కొంతమంది కార్తీక మాసం అంటే భయపడతారు.
అవును.
ఎస్పెషల్ ఎస్పెషల్లీ వ్యాపారం చేసేటోళ్ళు
కొంతమంది. హ్మ్.
చాలా భయపడతారు. ఎందుకంటే వ్యాపారాల్లో మోసాలు ఎక్కువ ఉంటాయి. జాబ్ చేసేటోడు ఎప్పుడు భయపడ్డు, వాడు నిజాయితీ పరుడు కదా, శాలరీ తీసుకుంటాడు అంతే.
హ్మ్.
వ్యాపారస్తులు ఎక్కువగా భయపడతారు, ఎందుకంటే చీటింగ్ చేస్తారు కదా.
అవును.
తర్వాత ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మేవాళ్ళు కల్తీ చేస్తారు. సో బేసిక్గా కార్తీక మాసం అనేది చాలా గొప్ప మాసం. ఎందుకంటే మన మనల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళందరికీ శిక్ష పడుతుంది.
హ్మ్.
అది కాకుండా మనం ఇప్పటిదాకా ఎంత మంచి చేశామో దానికి రిజల్ట్ రాబోతుంది. ఇలాంటి మాసం మళ్ళీ లేదు పన్నెండు నెలల్లో.
అవును.
ఈ మాసంలో యాక్సిడెంట్లు బాగా అవుతాయి. అలానే కొత్త కొంతమంది బండ్లు బాగా కొంటారు.
హ్మ్.
మీకు అర్థమైందా? మంచి చేసిన వాళ్ళందరూ ఎప్పటి నుంచో బండి కొను బండి కొనుక్కుందాం అనుకుంటున్నారు, ఈ మాసంలో బండి కొంటారు.
హ్మ్.
అలానే కొంతమందికి యాక్సిడెంట్స్ అవుతాయి. అంటే రెండు యాంగిల్స్ ఉన్నాయి ఒకటి దానికి. ఇప్పుడు కాయిన్కి హెడ్ టైల్ ఎలా అయితే ఉంటుందో దీనికి కూడా టూ యాంగిల్స్ ఉంటాయి.
ఉంటుంది. అంటే
చాలా మంచిది, లేకపోతే చాలా బ్యాడ్. అంటే అతివృష్టి అనావృష్టి
ఇంకా మంచి చెడు అనేది ఉంటుందంటారు.
రెండు ఉంటాయి. ఇప్పుడు మీకు తెలుసు మీరు మంచోరా చెడ్డోరా మీకే తెలియాలి.
హ్మ్.
మీరు నిజంగా నిజాయితీ ఉండి మంచి అనేది ఉంటే మీకు గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. మీరు ఒకవేళ నైంటీ పర్సెంట్ మంచి పనులు చేశారనుకోండి, నైంటీ పర్సెంట్ పాజిటివ్ జరుగుతుంది, టెన్ పర్సెంట్ నెగిటివ్ జరుగుతుంది. అంటే లెక్కలు బ్యాలెన్స్ అవుతాయి ఈసారి.
హ్మ్. ఉంటుంది.
సో చాలా గొప్ప మాసం. సకల దైవాన్ని పూజించేది ఈ మాసంలో.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, పార్వతి అందరినీ ఈ మాసంలో పూజిస్తారు. ఎందుకంటే పవర్ ఎక్కువ ఉంటుంది భూమి మీద. కార్తీక మాసం గురించి చెప్పాలంటే ఎన్టీఆర్ స్టేడియంలో కోటి దీపోత్స దీపోత్సవం కూడా చేస్తున్నారు.
కోటి దీపోత్సవం.
ఎందుకు చేస్తున్నారు? ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు కదా, ఈ మాసంలోనే చేస్తున్నారు.
కానీ కార్తీక మాసమే చేస్తారు.
తర్వాత పెళ్ళిళ్ళు కూడా ఈ మాసంలో చేస్తారు.
ఎక్కువ ఉంటాయి.
ముహూర్తాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకు? ఈ మాసంలో పెళ్లి చేసుకుంటే మినిమం వన్ ఇయర్ సస్టైన్ అవుతుంది మ్యారేజ్.
హ్మ్.
ఎంత చెత్త జాతకం ఉన్నా వన్ ఇయర్ సస్టైన్ అవుతుంది అంట మ్యారేజ్.
హుహు.
వేరే మాసాలు వేరు, ఈ మాసం వేరు. శివుడు పార్వతి మాసం కదా, సక్సెస్ఫుల్ మ్యారేజ్ వాళ్ళది బాగా.
అవును.
సో తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటారు. తర్వాత అయ్యప్ప స్వామి మాల ఈ మాసంలో వేస్తారు కదా.
హ్మ్. అవును.
సో ఎంత ఎనర్జీ లేకపోతే అన్బిలీవబుల్ ఎనర్జీ ఉంది. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలంటే ఈ మాసంలో మొదలు పెట్టండి, కార్తీక మాసంలో.
కార్తీక మాసంలో.
కార్తీక మాసంలో టూ డేస్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఒకటి కార్తీక అమావాస్య, ఒకటి కార్తీక పౌర్ణమి.
అంటే అమావాస్యకి ఏంటండి ప్రత్యేకత?
అంటే దీపావళి అయిపోయింది కదా, అదే దీపావళి అయిపోయింది.
అదే ఓకే. దీపావళికి సంబంధించి.
ఆ రోజు ఏదైనా మంచి పని చేస్తుంటే వెరీ గుడ్. తర్వాత మంచి పని చేయాల్సిన రోజు కార్తీక పౌర్ణమి.
హ్మ్.
మంచి పని అంటే ఏంటి? మూడు విధాలుగా మంచి పనులు చేయవచ్చు. పనులలో మూడు విధాలు చెప్పాం మనం: దానం, మంత్రం, దేవాలయం.
హ్మ్.
సో ఆ రోజు ఎంతో కొద్దిగా దానం చేయండి. ఓ పది రూపాయలు యాచకుడికి వెళ్ళారా చెప్పండి?
ఇచ్చేస్తా.
ఆ రోజు గుర్తు పెట్టుకొని ఇవ్వండి పది రూపాయలు. తర్వాత ఒక్క మంత్రం ఓం నమ శివాయ.
అంతే.
మీరు ఎంతసేపు చేసుకుంటారు మీ ఇష్టం, వన్ మినిట్ చేసుకోవచ్చు, ఐదు గంటలు కూడా చేసుకోవచ్చు. తర్వాత దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయం అంటే శివాలయానికి వెళ్ళండి. శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తి మాసం, కార్తీక మాసం అంటే శివుడు.
శివుడికి సంబంధించి.
సో శివాలయానికి వెళ్ళండి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కూడా వెళ్ళండి. మెయిన్గా శివాలయానికి అయితే కంపల్సరీ వెళ్ళాలి కార్తీక పౌర్ణమి రోజు.
హ్మ్.
తర్వాత ఇంక ఇప్పుడు ఎవరితోనైనా మీకు ఇబ్బంది ఉంది కానీ మీరు చెప్పలేకపోతున్నారు, బ్రేక్ చేయాలి దాన్ని, బ్రేకప్ అంటారు కదా.
అదే.
ఈ కార్తీక మాసంలో చేస్తే అన్ని బ్రేక్ ఆ బ్రేకప్లు చాలా హ్యాపీగా జరుగుతాయి.
ఈ కార్తీక మాసం అంటారు.
ఆ ఎవరికైనా ఇంకా వ్యాపారం ఉందండి మీకు, పార్ట్నర్షిప్, నాకు వ్యాపారం ఉందా అర్థం ఒక స్పేర్ పార్ట్స్ వ్యాపారం మొదలు పెట్టాను, నాకు వద్దురా నాయన ఈ వ్యాపారం అనుకుంటారు, ఇంకా వదిలి వదిలించుకుందాము వదిలించుకుందాము ఆ మనిషి వదిలించుకుందాము, ఈ మాసంలో వదిలించేసుకోండి మంచిగా, కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ విడిపోతారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
రాముడు రావణాసురుడు ఎలా అయితే కొట్టుకొని ఇంకా స్వస్తి చెప్పారో అట్లా కంప్లీట్ అదైపోతుంది అనమాట, ఎప్పటికీ ఉండదు.
హ్మ్. ఇంకా ఎప్పటికి ఉండదంటారు వాళ్ళ బాధ.
ఏ పని చేయాలన్నా చూడండి, గొడవ కావచ్చు, పెళ్లి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ మంచి పని, ప్రతి పనికి కార్తీక మాసం చాలా గొప్పది.
హ్మ్.
మీరు ఏ పనైనా చేసుకోండి. సో బేసిక్గా ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, కొంతమంది ఉంటారు పిల్లలు
హ్మ్.
ఏదైనా కోర్స్ తీసుకుందామని స్కిల్స్కి సంబంధించిన కోర్సులు ఉంటాయి, డీజే కోర్సు, ఏదైనా కెమెరా ఇంటర్న్షిప్కి వెళ్దాము, లేదంటే సాఫ్ట్వేర్ జావా నేర్చుకుంటాను, డాట్ నెట్ నేర్చుకుంటాను, ఇలాంటి ఏమైనా కోర్సులు, లేకపోతే ఏదైనా యాంకరింగ్ కోర్స్ ఎక్కడైనా ఉంటే ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఈ మాసంలో స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది.
హ్మ్. అవును. ఏదైనా కొత్త పని అనేది ఈ కార్తీక మాసం ప్రారంభిస్తే మంచిదంట.
మంచి పని మంచి పని స్టార్ట్ చేయాలంటే కార్తీక మాసం అద్భుతమైన కొత్త పని, బాగా డబ్బులు వచ్చే పని స్టార్ట్ చేయండి.
కార్తీక మాసం.
ఈ మాసం బాగా సక్సెస్ వస్తుంది.
హ్మ్.
రాముడికి వచ్చింది, కృష్ణుడికి వచ్చింది. విరాట్ కోహ్లీ కూడా తన జీవితంలో బెస్ట్ ఇన్నింగ్స్ దీపావళి రోజు ఆడాడు తెలుసా, ఎంసీజీలో, ఆల్మోస్ట్ ఆ దీపావళి దగ్గర.
హుహుహు. ఓకే.
దాని మ్యాచ్ ఆఫ్ the century అంటారు. పోయిన వంద సంవత్సరాలు అతి గొప్ప మ్యాచ్ దాన్నే అంటారు. అది కూడా ఆ సక్సెస్ దీపావళి
హ్మ్. ఉంటుంది.
దీపావళికి వచ్చింది. అంటే ఈ మాసం ఎంత గొప్పదో ఆలోచించండి.
ఆ!
ఏది చేసినా దీపావళి రోజు, పౌర్ణమి రోజు చేయండి. కార్తీక పౌర్ణమి, దీపావళి ఆర్ కార్తీక పౌర్ణమి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
కార్తీక.
సో ఇదండి కార్తీక మాసం గురించి. మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ పన్నెండు నెలలు వెయిట్ చేయాలి కదా.
<chuckles> అవును. అవునండి.
సో యూజ్ చేసుకోండి, వేస్ట్ చేయొద్దు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you.